అందరికీ వందనాలు. ఈ ఉదయకాల ధ్యానాంశముగా కీర్తనలు నూట ముప్పై కీర్తనలో యాత్రా కీర్తన. యాత్రా కీర్తనలో దేవుని యొద్ద మనకు ఏమి దొరుకుతూ ఉన్నాయి, దేవుని వద్దకు రావటం ద్వారా మనం పొందుకున్న ఆధ్యాత్మిక ఆశీర్వాదములు ఏమిటి, మన దేవుని వద్ద గడపడము ద్వారా మనం పొందుకునే మేలు ఏమిటంటే, నూట ముప్పై కీర్తన నాలుగో వచ్చిన భాగములో దేవుని వద్ద మనకు క్షమాపణ దొరుకుతూ ఉంది. అలాగే నూట ముప్పై కీర్తన ఏడవ వచ్చిన భాగములో దేవుని దగ్గర మనకు కృప దొరుకుతూ ఉంది. అలాగే నూట ముప్పై కీర్తన ఏడవ వచ్చిన భాగంలోనే దేవుని దగ్గర మనకు సంపూర్ణమైన విమోచన దొరుకుతూ ఉంది. కాబట్టి మన జీవిత కాలంలో అనుదినము అనుక్షణము కూడా దేవుని దగ్గర రావటము ద్వారా, ఆయన దగ్గర నివాసము చేయటము ద్వారా, దేవుని దగ్గర గడపటము ద్వారా క్షమాపణ, కృప, సంపూర్ణ విమోచన పొందుకుంటాము. అట్టి కృప పరిశుద్ధాత్మ మనకిచ్చునుగాక. అందరికి వందనాలు.